రెండు ఇళ్లల్లో చోరీలకు పాల్పడిన మదనపల్లి ప్రాంతానికి చెందిన కృష్ణయ్య అనే ముద్దాయిని అరెస్టు చేసి అతని వద్ద నుంచి అరవై ఆరు గ్రాముల బంగారం, రెండు వందల యాభై గ్రాముల వెండిని స్వాధీనం చేసుకున్నట్లు నాయుడుపేట అర్బన్ సీఐ శ్రీనివాసరెడ్డి తెలియజేశారు. నాయుడుపేటలోని పోలీస్ సర్కిల్ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి నిందితుడి వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ రెండు వేల పదహారు నుంచి పద్దెనిమిది వరకు సుమారు పదిహేను చోరీలలో కృష్ణయ్య ముద్దాయిగా ఉన్నట్లు వెల్లడించారు. ఇతనిపై మదనపల్లి, పీలేరు, కదిరి ప్రాంతాల్లో చోరీలకు పాల్పడి పట్టుబడి జైలు శిక్షను సైతం అనుభవించి ఉన్నట్లు తెలియజేశారు. ఈ సమావేశంలో సీఐ వెంట ఎస్ఐ గోపి, పోలీస్ సిబ్బంది ఉన్నారు.
ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు జనవరి నెల ఫిబ్రవరి నెలలో నాయుడుపేట పట్టణంలో తుమ్మూరు దగ్గర ఒక ఏఆర్ఎస్ఐ గారి ఇంట్లోను మరియు అదే తుమ్మూరు విలేజ్లోనే ఇంకొక లేడీ సింగిల్గా ఉంటారు వాళ్ళు, వాళ్ళ ఇంట్లో కూడా వరుసగా కొంత గ్యాప్ టైంలో దొంగతనాలు జరిగినాయి. ఇదే విధంగా గూడూరు పట్టణంలో కూడా రెండు దొంగతనాలు జరిగినాయి ఇంట్లో. సూళ్లూరుపేటలో కూడా అదేవిధంగా హౌస్ బ్రేకింగ్స్ రెండు హౌస్ బ్రేకింగ్స్ జరిగినాయి. ఇదంతా కూడా సేమ్ జనవరి ఫిబ్రవరి నెలలోనే ఈ ఆరు దొంగతనాలు ఒకే ప్యాటర్న్లో హౌస్ ముందు తాళం పగలగొట్టేసి ఎవరు లేని ఇళ్ళని టార్గెట్ చేసుకొని ఆ హౌస్ని కొట్టేసి అక్కడ వాళ్ళ ఇంట్లో ఉన్న బంగారు వస్తువులు వెండి తీసుకొని పోవడం జరిగింది. దీనికి సంబంధించి మా తిరుపతి జిల్లా ఎస్పీ గారు, మా డిఎస్పీ గారు ఆధ్వర్యంలో మేము టీమ్స్ ఫామ్ చేశాము. ఫామ్ చేసి ముద్దాయి గురించి పూర్తి సమాచారాలు తీసుకొని అతన్ని ఈరోజు మన మల్లం దగ్గర అరెస్ట్ చేయడం జరిగింది. ముద్దాయి వచ్చేసి ఇతను సోమశేఖరు. ఇతను ప్రీవియస్గా కూడా మదనపల్లికి సంబంధించిన అతను. ఇతను ప్రీవియస్గా కూడా దాదాపు ఇప్పటి వరకు ఒక ట్వంటీ ఫైవ్ కేసెస్లో ముద్దాయిగా ఉన్నాడు. తర్వాత జైలు శిక్ష కూడా అనుభవించాడు. అనుభవించి తర్వాత జైలు నుంచి వన్ మంత్ బ్యాక్ అతను బయటికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత మళ్ళీ ఈ నాయుడుపేట, సూళ్లూరుపేట, గూడూరు టౌన్లో టార్గెట్ చేసుకుని కొన్ని ఇళ్ళని కొట్టడం జరిగింది. ఇది కూడా మేము తక్కువ సమయంలోనే మా క్రైమ్ టీము, మా ఎస్ఐ గారు వాళ్ళ సహాయంతో పట్టుకొని ప్రాపర్టీని మొత్తం సిక్స్టీ సిక్స్ గ్రామ్స్ బంగారము, రెండు వందల యాభై గ్రాములు వెండి అతని దగ్గర నుంచి స్వాధీనం చేసుకొని అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.